శనగపిండితో బెల్లం మిఠాయి. బెల్లం బూంది. శనగపిండితో చేసే బెల్లం మిఠాయి, ముఖ్యంగా బెల్లం బూందీ, ఇంటి వంటల్లో చాలా ప్రసిద్ధి చెందింది. దీని రుచి, క్రిస్పీ టెక్చర్ ఎంతో ఆకర్షణీయం. ఈ మిఠాయిని పండుగల సమయంలో ప్రత్యేకంగా తయారు చేస్తారు. కావలసిన పదార్థాలు: శనగపిండి, బెల్లం, నీరు, నూనె, యాలకాయ పొడి, నెయ్యి. ఐచ్ఛికం. తయారీ విధానం. 1. బెల్లం పాకం. బెల్లం ముక్కలను నీటిలో వేసి మంటమీద వేడి చేయండి. బెల్లం కరిగి పాకం కాగానే దానిలో యాలకాయ పొడి వేసి కలపండి. 2. బూంది తయారీ. శనగపిండిని నీటితో కలిపి మృదువైన పిండి చేయండి. ఈ పిండిని బూంది అచ్చులో వేసి నూనెలో వేయించి బూంది తయారు చేసుకోండి. 3. మిఠాయి అసెంబ్లింగ్. వేయించిన బూందిని బెల్లం పాకంలో కలపండి. నెయ్యి వేసి బాగా కలుపుకోండి. 4. ఆకారం ఇవ్వడం. ఈ మిశ్రమాన్ని నూనె రాసిన గిన్నెలో పరచి చల్లారిన తర్వాత కోరుకున్న ఆకారంలో కట్ చేసుకోండి. ముఖ్యమైన సూచనలు: బెల్లం పాకం సరైన స్థిరత్వంలో ఉండాలి. బూందిని నూనెలో బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. నెయ్యి వేయడం వల్ల మిఠాయికి మరింత రుచి వస్తుంది. ఈ మిఠాయిని ఎండబెట్టి కూడా నిల్వ చేయవచ్చు. చిట్కాలు: బూందిని కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవడం వల్ల రుచి మరింతగా ఉంటుంది. బెల్లం పాకంలో కొద్దిగా గోరువెచ్చని పాలు వేస్తే మిఠాయి మృదువుగా ఉంటుంది. బూందికి బదులుగా చిన్న ఉండలుగా చేసి కూడా ఈ మిఠాయి తయారు చేయవచ్చు. ఇతర రకాల బెల్లం మిఠాయిలు.